సహస్ర మోడల్స్ని రానివ్వకుండా చేయడంతో ఇక ప్రజెంటేషన్ ఇవ్వడం కోసం అని చెప్పి విహారీ, లక్ష్మి ఇద్దరూ కూడా పెళ్లి కూతురు పెళ్లి కొడుగ్గా రెడీ అయ్యి వచ్చి పీటల మీద కూర్చున్నట్టుగా ఇక అలా స్టేజ్ మీద ప్రజెంటేషన్ ఇస్తూ ఉంటారు. ఆ ప్రజెంటేషన్లో భాగంగా విహారీ లక్ష్మి మెడలో తాళి కట్టడం, వాళ్ళిద్దరూ దండలు మార్చుకోవడం, అలాగే ఒకరి తలపై మరొకరు తలంబ్రాలు పోసుకోవడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటే ఇదంతా చూస్తున్న సహస్రకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇన్వెస్టర్ జాన్కి లక్ష్మి వాళ్ళు ఇచ్చిన ప్రజెంటేషన్ ఎంతో బాగా నచ్చుతుంది. ఇక దాంతో జాన్ ఎంతగానో ఇంప్రెస్ అవుతూ, మీ ప్రజెంటేషన్ నాకు చాలా బాగా నచ్చింది, వెంటనే మీతో నేను కొలాబరేట్ అవుతాను, ఇప్పుడే వాటికి సంబంధించిన ఫార్మాలిటీస్ అన్నీ కూడా పూర్తి చేస్తాను అని చెప్పి జాన్ అంటూ ఉంటాడు. ఇక విహారీ కూడా లక్ష్మికి షేక్ హ్యాండ్ ఇస్తూ, thank you so much Lakshmi, presentation చాలా బాగా వచ్చింది, నిజంగా మోడల్స్ చేసినా కూడా ఇంత బాగా వచ్చిండేదో లేదో అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. Thank you Vihari గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సహస్ర స్టేజ్ మీదకి వస్తుంది. లక్ష్మిని ఒక్కసారిగా పక్కకి లాగుతూ, నీకు ఎంత ధైర్యం ఉంటే మా బావ పక్కన కూర్చొని మా బావతో తాళి కట్టించుకుంటావే అంటూ సహస్ర ఒక్కసారిగా లక్ష్మి చెంప పగలగొడుతుంది. ఇక దాంతో విహారీ సహస్ర అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. మొత్తానికి మోడల్స్ రాకపోవడంతో స్టేజిపై మరోసారి పెళ్లి చేసుకుని ప్రజెంటేషన్ ఇస్తారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.